హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంట్లో అయితే ఈ రోజులలో ప్లాస్టిక్ కవర్ల కన్నా కూడా బట్టలకు కానీ మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు ఇలాగ జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ ఇస్తూ ఉన్నారు కదా. సో వీటిని మనము ఏవైనా బరువుగా ఉండే ఐటమ్స్ అంటే కూరగాయలకు కానీ ఇంకా వేరే ఇతరత్ర ఏవైనా బరువుగా ఉండే ఐటమ్స్ పెట్టుకునేదానికి, బయటికి వెళ్ళి తీసుకెళ్ళడానికి ఇవి అంత పనికిరావు. కాబట్టి మనము వీటిని రీయూజ్ చేయాలని అంటే రకరకాలుగా చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఇలాగైతే ఇది దీనిపైన బొమ్మ ఉంది కదా, అది బొమ్మ పోకుండా నీట్గా అలాగే ఉంచాను. దానికి తోడు దానిపైన ప్లాస్టిక్ వాడకండి అని ఒక కొటేషన్ కూడా ఉందన్నమాట. సో అది నాకు నచ్చేసి మొత్తం దానితో పాటు అలాగే ఉండిచ్చాను, కట్ చేయకుండా. చూపి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ త్రీ సైడ్స్ కట్ చేశాను అనమాట. కింద రెండు వైపులా కట్ చేసి ఇలా పెట్టాను. బాటిల్స్ అయితే మనం వాటర్ బాటిల్స్ ఇంట్లో ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదా, అది స్టోర్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బయట పెట్టేస్తే పాడైపోతూ ఉంటాయి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి మూతలు పగిలిపోవడం లాగా జరుగుతూ ఉంటుంది. ఇలా పెట్టుకొని ఒక హ్యాంగర్కి తగిలించుకున్నారని అంటే నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నట్టు ఉంటుంది, బాటిల్స్ పాడు కాకుండా ఉంటాయి, జూట్ బ్యాగ్ యూజ్ అవుతుంది కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే దానికైతే మనము ఎక్కువ తెచ్చుకుంటాం కదా. సో ఈ పేస్ట్ని రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కాకపోతే మా అమ్మలు అమ్మమ్మల కాలం వాళ్ళు ఎలా చేసుకున్నారనే ప్రాసెస్ నేను చూపిస్తాను. వాళ్ళైతే ఒకప్పుడు అసలు ఫ్రిడ్జ్లో పెట్టే వాళ్ళే కాదు. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండేది కాదు. అయినా కూడా ఎన్ని రోజులున్నా అది కలర్ చెడిపోకుండా అస్సలు పాడవకుండా ఉంటుందన్నమాట. అంత బాగా ప్రిపేర్ చేసేవాళ్ళు. సో అదే ప్రాసెస్ని నేను నేను కూడా రెగ్యులర్గా అదే ఫాలో అవుతాను. సరే, ఎవరికైనా తెలియని వాళ్ళు, కొత్తగా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ అల్లం అయితే కేజీ తీసుకుంటే మనము ముప్పావు కేజీ మాత్రమే వెల్లుల్లి తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం ఘాటుదనం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అల్లం ఎక్కువ క్వాంటిటీ ఉండి కొంచెం వెల్లుల్లి తక్కువగా వేసుకుంటే సో అది బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని మనం మిక్సీ వేసుకోవాలి. చిన్నప్పుడైతే వాళ్ళు రోట్లో రుబ్బేవాళ్ళు, ఉప్పు వేసి రుబ్బేవాళ్ళు అనమాట. ఇలా రుబ్బుకోవడం వల్ల దాని కలర్ మారదు, టేస్ట్ మారదు. యాక్చువల్గా అయితే ఇప్పుడు మిక్సీలో వేసాను కదా, దీని న్యాచురల్ తత్వం అనేది పోతుందన్నమాట. అందుకు కొంచెము ఇలా సాల్ట్ వేసి మనం స్టోర్ చేసుకోవాలి. ఇంకొకటి, ఇది వెయ్యగానే మనం డబ్బాలో పెట్టుకోకూడదు, వెంటనే డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇప్పటికే ఇది టూ మచ్ హీట్గా ఉంటుంది కదా మిక్సీ వేసినప్పుడు, అది ఇంకా బాక్స్లో పెట్టి దాన్ని చేయడం వల్ల దాని స్మెల్ అంతా బ్యాడ్గా అయిపోతుంది, కలర్ అంతా నల్లగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఒక టూ అవర్స్ అయినా బయట పెట్టి అది పూర్తిగా కంప్లీట్గా చల్లగైన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కావాలంటే చిటికెడు పసుపు వేసుకొని మీరు మిక్సీ వేసుకోవచ్చు కలర్ కోసం, జస్ట్ అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రోజుల్లో అయితే దాదాపు ఇవి ఆర్గనైజ్ చేసుకునే దానికి ఇలాంటి ట్రైలు అందరూ ట్రాలీలు వాడుతూనే ఉంటారు కదా. సో దీంట్లో ఇలా డైరెక్ట్గా ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఇవన్నీ వేసామంటే అస్సలు నిల్వ ఉండవు, పాడైపోతూ ఉంటాయి. ఇలా వెల్లుల్లిని కూడా కవర్లో పెట్టకూడదు అనమాట.
సో దీనికోసం అయితే ఇక్కడ ఈ జూట్ బ్యాగులు ఉంటాయి కదా, సో వీటిని అయితే మనము రీయూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి జూట్ బ్యాగ్స్ రీయూజెస్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇక్కడ ఇలా మందంగా ఉన్న జూట్ బ్యాగ్ని అయితే తీసుకొని, ఇవి బేకరీలలో ఇలాంటివి వచ్చేటి కొంచెం మందంగా ఉంటాయి అన్నమాట. అవి మనకి మంచిగా క్లాత్ లాగా యూజ్ అవుతాయి. ఇక్కడ చూడండి, పైన కింద పార్ట్స్ కట్ చేసుకొని సైడ్లో కూడా కట్ చేశాను అనమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్యాగ్ కాబట్టి ఇక్కడ నేను దీన్ని అయితే త్రీ పార్ట్స్గా కట్ చేశాను. అంటే నేను తీసుకున్న స్టాండ్కి కరెక్ట్గా త్రీ పీసెస్గా కట్ చేశాను అనమాట. ఒకటే బ్యాగు సరిపోయింది. సో ఇలా క్లాత్ బ్యాగ్ ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే, ఇవి ఇక్కడ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఈ మనము వెల్లుల్లి అనేవి కవర్లో స్టోర్ చేస్తే అవి ఎక్కువ గడ్డలన్నీ చచ్చిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే లోపల లోపల కుళ్ళిపోతే చ గడ్డ చచ్చిపోయింది అంటారు కదా, సో అలాగనమాట. ఇలా గాలి తగిలేలాగా నెట్ బ్యాగ్లో కానీ ఇలాంటి నెట్టెడ్ ఉండే వాటిలలో పెట్టుకున్నారంటే గాలి తగులుతూ బాగా ఫ్రీగా ఉంటాయన్నమాట. ఇంకోటి ఆనియన్స్ టమాటాలు అనేవి ఎక్కువగా కుళ్ళిపోతూ ఉంటాయి కదా, ఆ జూట్ బ్యాగ్ ఉండడం వల్ల కుళ్ళు అంతా కింద కారకుండా మనకి బండలు గలీజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. నీట్గా ఉంటుంది, ఇంట్లో వాసన రాకుండా ఉంటుంది. జూట్ బ్యాగ్ పీల్ చేసుకుంటుంది ఆ రసాన్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకైతే ఒక కర్పూరం బిళ్ళని అలాగే కొంచెం జవాదు పౌడర్ని తీసుకోవాలి. జవాదు అనేది మనకి న్యాచురల్గా మంచి పర్ఫ్యూమ్ లాగా ఉంటుందన్నమాట. అలాగే కొంచెం షాంపూ కూడా యాడ్ చేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కర్పూరం కొంచెం లేటుగా కరుగుతుంది కాబట్టి దీనిని పూర్తిగా కరిగేదాకా ఇలా స్పూన్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే చూడండి, ఇక్కడ స్టవ్ పైన కొంచెం బొద్దింకలు ఇలాంటివి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అలాగే స్టవ్ క్లీన్ చేసుకోవాలన్నా కూడా మనం లిక్విడ్స్ వాడుతూ ఉంటాం కదా, డిటర్జెంట్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ దాన్ని ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా. సో ఈజీ ప్రాసెస్లో జస్ట్ ఒక కాసేపట్లో మనకి పని అయిపోవాలంటే ఈ సింపుల్ ట్రిక్ ఫాలో అవ్వండి. షాంపూ అనేది చాలా తొందరగా క్లీన్ చేస్తుంది, అలాగే మంచి షైనీగా ఉండడానికి యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ కర్పూరము, జవాదు. కర్పూరం వచ్చేసి మనకి ఇక్కడ బల్లులు బొద్దింకలు తిరగకుండా స్టవ్ దగ్గరికి రాకుండా ఆ స్మెల్కి అవి రావన్నమాట. జవాదు అనేది మంచి సువాసనతో ఉంటుందన్నమాట. స్టవ్ దగ్గర ఎప్పుడు కూడా మనకి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా నీట్గా మంచి సువాసనతో ఉంటుంది. మనం వంట చేస్తున్నప్పుడంతా కూడా మనకి అక్కడ న్యాచురల్గానే మంచి వాసన వస్తుందన్నమాట. ఈ మూడింటితో వేసేసి జస్ట్ మీరు వాటర్ వేయకుండానే, నేను వీడియోలో చూపించాను కదా మీకు, వాటర్ లేకుండానే క్లీన్ చేసేసాను. అలాగే అదే వాటర్తో ఏవైనా స్టీల్ డబ్బాలు మనం పోపులు అలాంటివి పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా, పప్పులు ఉప్పులు వేసుకుంటాం కదా, సో ఇలా ఈ డబ్బాలన్నింటినీ కూడా నీట్గా ఆ వాటర్తో జస్ట్ వాటర్ లేకుండా క్లీన్ చేయొచ్చు అనమాట. అంటే మనం రెడీ చేసుకున్న వాటర్ని దాంతో రుద్దేసి డబ్బాలు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టవ్ దగ్గర ఆయిల్ మరకలు పడేటివి ఏ ఐటమ్స్ అయినా కూడా ఎక్కువ వాటర్ పోసి కడిగే పని లేకుండా సింపుల్గా జస్ట్ కాసేపట్లోనే క్లీన్ అయిపోయేలాగా ప్రాసెస్ అనమాట.
షాంపూ అనేది చాలా బాగా క్లీన్ అవుతుంది. చూడండి ఎంత షైనీ షైనీగా ఉందో, కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయిపోయింది కదా. అలాగే సింక్ కానీ ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము దేవుడి దగ్గర అగరబత్తీలు వెలిగించుకుంటాం కదా. సో ఇవేంటంటే మనకి కొద్దిసేపు వెలిగిన తర్వాత అంత మంచి ఫ్లేవర్ రాదు, మా వాసన రాదు. ఇది కంప్లీట్గా మొత్తం ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు మనకి అదే సువాసన రావాలి అంటే జవాదు ఉంటుంది కదా, జవాదు అయితే ఇలాగా అగరబత్తీలకి జస్ట్ కొంచెంగా అలా తీసుకొని ఇలా దాన్ని స్ప్రెడ్ చేసేసి తర్వాత మీరు అగరబత్తి వెలిగించండి. అది వెలుగుతున్నంతసేపు ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ ఉంటుంది ఇంట్లో. మనం గుడికి వెళితే ఏ ఫీలింగ్ వస్తుందో మనకి ఇంట్లో ఈ అగరబత్తి వెలుగుతున్నంతసేపు అదే వాసన వస్తూ ఉంటుంది అనమాట. అందుకు ఇలాగా కొంచెం జవాదుని ఇలా అగరబత్తులకు స్ప్రెడ్ చేసేసి పెట్టుకోండి. జవాదు అనేది మీకు పూజా స్టోర్లో చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ ఒక ట్వంటీ రూపీస్లో అవైలబుల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే కొబ్బరి గిన్నెలో అంటే కొబ్బరి ఇంట్లో కొట్టినప్పుడు కొబ్బరి చిప్పలు వస్తూ ఉంటాయి. కొబ్బరి తీసుకొని ఇంట్లో పెట్టుకుంటాం, వాటి చిప్పల్ని పడేస్తూ ఉంటాం కదా. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రోజులలో అందరూ ధూపం స్టిక్స్ అని బయట కొనుక్కుంటూ ఉంటాం కదా. అసలు ఆ ధూపంతో పనే లేకుండా ఈ కొబ్బరి చిప్పని మంచిగా కాల్ చేసుకొని దానిపైన ఇలా వెల్లుల్లి పొట్టు కొంచెం పసుపు వేసి పెట్టామంటే ఇంట్లో జలుబులు, దగ్గులు, జ్వరాలు ఎన్ని ఉన్నా కూడా ఇవన్నీ కూడా మాయ మటుమాయం చేస్తుంది ఈ వెల్లుల్లి పసుపు అనేది. దగ్గు, పిల్లలకి దగ్గు వస్తుంది, జలుబు తగ్గడమే లేదనుకునే వాళ్ళు రోజు సాయంత్రం టైంలో ఇలా వెయ్యండి. అంతేకాదు దోమలు రాకుండా కూడా ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీకు ఇంకా అవైలబుల్ ఉంటే ఎండిన వేపాకులు కూడా దీంట్లో వేసి పెట్టేసేయండి. రోజు ఈవినింగ్ టైంలో మెయిన్ డోర్ దగ్గర కానీ కిటికీల దగ్గర కానీ ఇలా పెట్టుకున్నారు అని అంటే మీకు దోమల ప్రాబ్లం తగ్గుతుంది. ఇంట్లో జలుబులు జ్వరాలు రాకుండా కూడా ఇది చాలా బాగా న్యాచురల్ రెమెడీ అనమాట. ఇంకా ఇలాగా బత్తాయిలు అయితే పిల్లలు తినడానికి అంత ఇష్టపడరు, కొంచెం పులుపుగా ఉంటాయి అనేసి వాటిని ఒలుచుకోవడం కష్టం అనేసి మనం కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. ఇలా కట్ చేసేసి దానిపైన కొంచెం సాల్ట్ కొంచెం పెప్పర్ వేసేసి ఇచ్చామంటే పిల్లలు ఈజీగా తింటారు. ఒలుచుకోవడం కూడా చాలా సింపుల్. చూడండి ఇలాగ పీసెస్గా వస్తాయి, ఒలిచేయడం కూడా చాలా ఈజీ ఇలా కట్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి ఇలాచీలు ఉంటాయి కదా, ఇలాచీలు మనము స్వీట్లో మాత్రమే వేసుకుంటామని అనుకుంటాము, కానీ గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు రోజు మూడు ఇలాచీలు అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ డిన్నర్ చేసిన తర్వాత అంటే రోజు ఫుడ్ తిన్న తర్వాత ఒకటి దవడకు పెట్టేసుకొని ఆ జ్యూస్ని మింగుతూ ఉన్నారు అంటే గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు కూడా అవి ఆపేసి రోజు ఒక ఇలాచీ బుడ్డని నోట్లో పెట్టేసుకోండి. మీకైతే అసలు గ్యాస్ ప్రాబ్లం ఇంతకుముందు ఎంత ఫేస్ చేస్తూ ఉన్నారో దాని నుంచి మీరు కంప్లీట్గా రిలీఫ్ అయిపోతారు. ఇలాచీలు అనేవి గ్యాస్ యాసిడిటీ సమస్యలకి చాలా బాగా యూజ్ అవుతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇలాచీ చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలోకి అయితే ఒక కర్పూరం బిళ్ళని తీసుకున్నాను. ఇక్కడ కర్పూరం అనేది కొంచెం నలిపితే చాలు, మనము మంచిగా పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత దాంట్లోకి కొద్దిగా జవాదుని యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవి రెండు కూడా న్యాచురల్గా మంచి సువాసన ఇచ్చే ఐటమ్స్ అనమాట. తర్వాత దాంట్లోకి కొద్దిగా పౌడర్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇలాగా.
దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉన్నాను. సో ఈ వాటర్లో కర్పూరం అనేది బాగా కరిగేదాకా కొద్దిగా ఇలాగా కలిపేసుకోండి. కర్పూరం వాటర్లో కొంచెం లేటుగా కరుగుతుందనమాట. సో ఇలాగా కరిగిన వీటిని ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోండి. స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఇంకా అలా గిన్నెలో పెట్టుకొని అయినా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇక మిగిలిన వాటికైతే స్ప్రే కంపల్సరీ. ఇలా స్ప్రే బాటిల్లో వేసుకున్నదాన్ని కిటికీల దగ్గర, కర్టెన్స్ దగ్గర, ఇంట్లో ఆ డోర్ల మీద అక్కడక్కడక్కడక్కడ స్ప్రే చేశారనంటే ఇల్లంతా కూడా ఎప్పుడైనా ముగ్గు వాసన లాగా, కొంచెం ఏదో బట్టలారని స్మెల్ లాగా, ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇల్లంతా అనుకునే వాళ్ళు అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఇల్లంతా కూడా సువాసనతో ఉంటుంది. ఎవరైనా ఇంటికి వస్తున్నారు అనుకున్నప్పుడు, ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది అనుకున్నప్పుడు ఇలా స్ప్రే చేయండి, ఇంట్లో మంచి ఫీల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక మూడు నాలుగు లవంగాలనైతే కాల్చండి. అవి బాగా కాలిపోయి ఆ మంట ఆరిపోయిన తర్వాత దాని నుంచి పొగ వస్తుంది. ఆ పొగ మీద ఇలా గ్లాస్ గ్లాస్ ఐటమ్స్ ఏవైనా పచ్చడి ఊరగాయ పెట్టుకున్నవి కానీ, అల్లం వెల్లుల్లి పెట్టుకున్నవి కానీ, ఏవైనా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి గ్లాసులు అనుకున్నవి, అంటే గ్లాస్ ఐటమ్స్ ఏవైనా కూడా బౌల్స్ అయినా గ్లాసులు అయినా కూడా ఇలాగా పెట్టేసి ఆ పొగ అంతా దానికి పట్టుకునేలాగా ఇలా బోర్లిచ్చండి. మనకి మంచిగా లవంగం ఫ్లేవర్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒకటి బాటిల్ని కింద పార్ట్ అనమాట. ఇది బాటిల్ కింద పార్ట్ చాలా నీట్గా చూడడానికి అందంగా కూడా ఉంటుంది. నాకైతే భలే నచ్చుతుంది, ఫ్లవర్ షేప్ లాగా ఉంటుంది అనమాట చూసేదానికి. దాంట్లోకైతే కొంచెము రాళ్ళ ఉప్పు తీసుకున్నాను. అలాగే ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేశాను. తర్వాత జవాదు వేశాను. అలాగే ఐదారు లవంగాలను కూడా వేశాను. మనకి ఇంట్లో మన రూమ్ ఫ్రెషనర్లు వాడే వాళ్ళైతే కనుక అసలు అలాంటి కెమికల్స్ ఇవి వాడకుండా న్యాచురల్గా ఫ్లేవర్ వచ్చేటివి ఇలాగా వాడండి. మీకైతే అసలు రూమ్ ఫ్రెషనర్స్ అవసరమే ఉండదు. మీరు ఇలా రూమ్లో అక్కడొకటి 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 అంటే రూమ్కి ఒకటి చొప్పున పెట్టుకున్నారు అంటే మీకు ఇల్లంతా కూడా ఎప్పుడు సువాసనతో ఉంటుంది. కర్పూరం వేసాం కాబట్టి ఇంట్లో మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటుందన్నమాట. ఇవి ఇక్కడ ఇవి పెట్టిన దగ్గర కొంచెం బొద్దింకలు అవి తిరగడానికి కూడా ఛాన్సెస్ ఉండవు. కర్పూరం స్మెల్కి అవి దగ్గరలోకి రావు, మంచిగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఇలా ఒలుస్తూ ఉన్నాము, లేదంటే కట్ చేసుకోవడము, మనం కర్రీస్లో వేసుకోవడానికి చట్నీస్లో వేసుకోవడానికి రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా. సో అవి వేసిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నా మొహం మీద పెట్టుకున్నా కూడా స్కిన్ అంతా కూడా మంట వస్తూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మీరు వెంటనే పేస్ట్ ఉంటుంది కదా, టూత్ పేస్ట్, దాన్ని తీసుకొని కొంచెం చేతికి అప్లై చేసేసుకొని ఇలా బాగా రుద్దేసుకొని ఆ తర్వాత దాన్ని వాటర్తో మంచిగా వాష్ చేసేసుకోండి. మీకు చేతులకు ఉండే కారం తెలియకుండా ఉండడమే కాదు, చేతుల పైన ఉండే మురికి ట్యాన్ అంతా కూడా రిమూవ్ అయిపోయి చేతులైతే మంచిగా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. షైనీ షైనీగా కనిపిస్తాయి. ఈసారి ఎప్పుడైనా కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు కారం అయితే అస్సలు తెలియదు. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు కారం అవుతుందేమో వాళ్ళకనేసి. సో ఒకసారి ఇలాగా ట్రై చేయండి, రిజల్ట్స్ మీకే తెలుస్తాయి. ఇంకా ఇక్కడ టూత్ బ్రష్ ఉంటుంది కదా, సో పాతది ఏదైనా వాడని టూత్ బ్రష్ ఉంటే దీనితో అయితే మనకి చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ ఐడియా. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు చేతులు నొప్పెట్టకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయ్యే ప్రాసెస్ అనమాట.
ఇలాగా టైల్స్ ఉంటాయి కదా కిచెన్లో కానీ వాష్రూమ్లో కానీ టైల్స్ మీద మరకలు పడి ఉంటాయి. అవేంటంటే బాగా డ్రై అయిపోయి ఉంటాయి. గట్టితే గట్టిగా రుద్దితే కానీ పో. కిచెన్లో అయితే ఆయిల్ మరకలు ఉంటాయి, బాత్రూమ్లలో అయితే సోప్ మరకలు, షాంపూ మరకలు ఉంటాయి. సో ఇట్లా మీరు డైరెక్ట్ ఈ చేత్తో రుద్దడం కన్నా ఏదైనా బ్రష్కు పెట్టి రుద్దుకున్నారని అంటే చాలా సింపుల్గా పని అయిపోతుంది. మీకు చేత్తో ఎక్కువ రుద్దాల్సిన అవసరమే ఉండదనమాట. ఈజీగా అయిపోయే ప్రాసెస్ అనమాట. అందుకోసం చూపెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ కొంచెము సోడా తీసుకోండి. తినే వంట సోడా ఉంటుంది కదా, అలాగే దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళను వేసాను. అలాగే కొంచెం మిరియాల పొడి వేసాను. నా దగ్గర మిరియాల పొడి ఉంది కాబట్టి ఇది వేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే మిరియాలు దంచుకొని వేసుకోండి. తర్వాత దీంట్లో టూత్ పేస్ట్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే జస్ట్ బైండింగ్ కోసం, టూత్ పేస్ట్ అనేది అది ముద్దగా అవ్వడం కోసం అనమాట. సో ఇలా టూత్ పేస్ట్ వేసి దీనిని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ వేసినా కూడా ముద్ద అవుతుంది కదా అనుకుంటారేమో, వాటర్తో ముద్ద చేస్తే అది తొందరగా విడిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత పగిలిపోవడము, విడిపోవడం, ముక్కలు ముక్కలు అవ్వడం జరుగుతుంది. అదే పేస్ట్ కలిపామంటే కనుక అది అలాగే పట్టేసుకొని ఉంటుంది అనమాట. ముద్దను చేసినప్పుడు ముద్ద ముద్దలాగానే ఉండిపోతుంది. అందుకోసం పేస్ట్ కలిపాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోండి. ఇవి దేనికోసం అంటే ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి ఇంట్లో అనుకునే వాళ్ళు ఇలా చేసుకున్నారనంటే ఇవి తిన్నాయంటే ఎలుకల కడుపులో అయితే గడబిడ మొదలైపోయి అవైతే బయటకు వెళ్ళిపోతాయి, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఇవి కిచెన్లో సింక్ దగ్గర ఒకటి, స్టవ్ కింద ఒకటి, సిలిండర్ దగ్గర, ఇలాగా మీకు ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఉంటాయో ఆ ప్లేసెస్లో పెట్టుకోండి. అంతేకాదు కార్లలో కూడా ఎలకలు చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ఇది అసలు ఎవరు తీర్చలేని ప్రాబ్లం అనే చెప్పొచ్చు. అక్కడ కార్లలో సీట్ల కింద అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారని అంటే మీకైతే ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నాఫ్తలిన్ బాల్ని అయితే ఒకటి తీసుకొని దీన్ని అయితే పౌడర్ చేశాను. ఇలాగా కొద్దిగా పేపర్లో దేంట్లోనైనా పెట్టుకొని మీరు ఇలా అన్నారు అంటే అది ఈజీగా పౌడర్ అయిపోతుంది అనమాట. సో ఇలా నాఫ్తలిన్ బాల్స్తో చేసిన పౌడర్లోకి ఫేస్ పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం యాడ్ చేశాను. ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు మీకు బొద్దింకల సమస్య ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఇలా సింక్లో దీన్ని కొంచెం స్ప్రింకిల్ చేయండి. వాటర్ వదిలేయకుండా ఇలాగే పెట్టేసేయండి, నైట్ అంతా అలాగే ఉన్నిచ్చేసేయండి. ఈ స్మెల్కి అయితే మీకు ఒక్క బొద్దింక కూడా బయటికి అస్సలు రానే రాదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఒకసారి ట్రై చేసి చూడండి. బొద్దింకలు ఇంట్లో ఎక్కువ తిరిగే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడెక్కడ బొద్దింకలు ఎక్కువ వస్తున్నాయో ఆ ప్లేసెస్లో అంతా కూడా ఇది మంచిగా నీట్గా ఇలాగ చల్లినట్టు చేయండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే కనుక ఒకవేళ కింద ఎక్కడైనా సింక్ దగ్గర కింద హోల్స్లో జాలీల దగ్గర చేస్తే అది పొద్దున కల్లా మీరు ఊడ్చేసేసుకోండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక టిష్యూని అయితే తీసుకున్నాను. దాంట్లోకి కర్పూరం వేసాను. అలాగే దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం జవ్వాదును వేసాను. అంటే నేను ఇక్కడ రెండు పౌచెస్ రెడీ చేస్తూ ఉన్నాను, మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోండి. దాంట్లోకి కొంచెం పౌడర్ వేసాను అనమాట, ఫేస్ పౌడరు. సో ఇలాగ రెడీ చేసుకున్న వీటిని అయితే గట్టిగా ఒకసారి ప్రెస్ చేశారంటే ఇది టిష్యూ కాబట్టి దీనికి రబ్బర్ బ్యాండ్లు కానీ లేదంటే థ్రెడ్ కానీ అవసరం లేకుండా ఇలా ప్రెస్ చేస్తే అణిగిపోయి ఉంటాయి అన్నమాట. చూడండి, మనమైతే పట్టు చీరలు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, పట్టు చీరలు బాగా ఎత్తి పెట్టుకుంటాం, అవి సంవత్సరానికి ఒకసారి కూడా తీయడం తక్కువే. అలాంటప్పుడు అవి ఏంటంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, ఇంకా డ్రై క్లీనింగ్ ఇచ్చే ఇలాంటివి అయితే ఇంకా గలీజ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఈ పౌచెస్ రెడీ చేసుకున్న వాటిని అక్కడ పెట్టుకున్నారు అని అంటే మనకి అవి మంచి స్మెల్ రావడంతో పాటు చిన్న చిన్న పురుగులు లాంటివి ఇలాంటివి తిరగకుండా అవి ఎప్పుడు నీట్గా ఉండేలాగా ఇవి ఉంచుతాయి అన్నమాట. ఇక్కడ కర్పూరము జవాదు వేసాం కదా, ఇది మంచి స్మెల్ వస్తుంది. అలాగే పురుగులు ఏవి కూడా రాకుండా బాగా మంచిగా ఉంటాయన్నమాట. ఇలాగ చీరలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ పౌచెస్ రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇంకోటి ఇక్కడ బూజు లాంటివి కూడా వస్తాయి కదా, బూజు కూడా రాకుండా ఉంటుంది మీరు ఇలా కర్పూరం పెట్టినప్పుడు. కర్పూరం అనేది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి బూజు కూడా రాదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు కొంచెం డబ్బాల్లో పోసుకుంటాము, మిగిలింది ప్యాకెట్లో పెట్టి క్లిప్స్ పెట్టడము, ఇంకోటో ఇంకోటో రబ్బర్లు వేయడం చేస్తాము. కానీ వాటి అవసరమే లేకుండా సీల్ ప్యాక్ని మళ్ళీ సీల్ చేయొచ్చు అనమాట. అంటే మనం ఓపెన్ చేసిన సీల్ ప్యాకెట్ మళ్ళీ మనమే సీల్ చేసుకోవచ్చు. ఇలాగ స్పూన్ని హీట్ చేసేసి ఒక పేపర్ ఏదైనా ఆ ప్యాకెట్ మీద పెట్టేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా చేశారనంటే అది మళ్ళీ సీల్ అయిపోతుంది అనమాట. యాజ్ it is seal చేసేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ దీన్ని పెడితే కొంచెం చా స్పూన్ హీట్ ఉందంటే పేపర్ కరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఏదైనా పేపర్ పెట్టి పెట్టుకున్నారు అని అంటే నీట్గా సీల్ అయిపోద్ది. ఆల్రెడీ నేను అవి చాలా రోజుల నుంచి యూజ్ చేస్తాను. చూడండి, ఇక్కడ పెద్ద ప్యాకెట్ ఇవే అయిపోయినా కూడా నీట్గా అలాగే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డిష్ వాషర్ లిక్విడ్స్ అయితే ఈ రోజులలో సోప్ కన్నా కూడా లిక్విడ్స్ వాడే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే సోప్ కొంచెం సాల్ట్ వాటర్తో అయితే మరకలు పడతాయి కాబట్టి. సో మనం ఏంటంటే ప్రతిసారి కొంచెం కొంచెంగా గిన్నెలోకి వేసుకొని ఒత్తుకుంటూ ఉంటాము, తర్వాత వాష్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఏదైనా చిన్న చిన్న గరిటెలో లేకపోతే ఒకటి రెండు ప్లేట్లు కడగాలనుకున్నప్పుడు కూడా ఇంత ఇంత లిక్విడ్ బయటకు వస్తూ ఉంటే లిక్విడ్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి అట్లా కాకుండా మీరు లిక్విడ్ తీసుకున్న డబ్బాలోకి అంటే మామూలుగా ఏదైనా ఒక బాటిల్లో కానీ ఒక లేదంటే ఇలాంటి దాంట్లో కానీ పెద్ద డబ్బాలోకి లిక్విడ్ అంతా తీసుకొని దానికి సరిపడా కొంచెం వాటర్ పోసి పెట్టుకోండి. ఇంకా అప్పటి నుంచి మీరు గిన్నెలు కడిగే ప్రతిసారి ఆ ఆ వాటర్ని ఉంచుకుంటే సరిపోతుంది. మీరు వాటర్ మిక్స్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా మీకు ఎప్పుడు కావాలన్నా కూడా జస్ట్ కొంచెమే కావాలనుకున్నప్పుడు కూడా కొద్దిగా ఇలాగ ఒత్తుకున్నారనంటే మీకు అప్పటి దాని మందమే వస్తుంది, ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలాగా ఎంత కావాలనుకుంటే అంతే యూసేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ బాటిల్లో స్టోర్ చేసుకునే వాళ్ళైతే బాటిల్ పైన చిన్న హోల్ పెట్టుకున్నారనంటే దాంట్లో నుంచి డైరెక్ట్గా మీరు వంచేసుకోవచ్చు అనమాట. దాన్ని మళ్ళీ మళ్ళీ మీకు పెద్ద ప్రాసెస్ ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నది లిక్విడ్ డిస్పెన్సర్. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇంట్లో ఉన్న వేస్ట్గా డి ఉండే డిస్పోజల్ డబ్బా అలాగే డేట్స్ డబ్బాతో నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఈ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి, పూర్తిగా డీటెయిల్డ్గా ఉంటుంది. ఇదేంటంటే మనం ఆన్లైన్లో ఎక్కువగా సేల్ అయినాయి ఆ మధ్య, అందుకోసం నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలు అయితే మనము తోముకోవడానికి రకరకాల స్క్రబ్బర్లు వాడుతూ ఉంటాము, కొంచెం మన చేతులంతా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా స్క్రబ్బర్లు కొంచెం పాతగైనా కూడా మనకంత షైనీ షైనీగా ఉండవు గిన్నెలు అనేవి. ఇలా న్యూస్ పేపర్తో మనం చాలా సింపుల్గా మంచి షైనీగా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేస్తూ ఉండండి. న్యూస్ పేపర్ పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటాయి అన్నమాట. ఇలాగ మనము లిక్విడ్ తీసుకున్న తర్వాత దాంట్లోకైతే పేపర్లను పెట్టుకోవాలి. కట్ పేపర్లను చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దాంట్లో నానపెట్టేసి తర్వాత మనం ఆ పేపర్లతోనే ఇలాగ గిన్నెలు వాష్ చేసామంటే మనకైతే గిన్నెలు చాలా షైనీగా వస్తాయి అన్నమాట. నార్మల్గా స్క్రబ్బర్తో కన్నా కూడా ఇలాగ న్యూస్ పేపర్తో ఎక్కువ షైనీ షైనీ వస్తాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఏదైనా పెద్ద పెద్ద షోరూమ్స్లలో గ్లాస్ ఐటమ్స్ క్లీన్ చేయాలంటే ఇలాగ న్యూస్ పేపర్తోనే చేస్తారు. ఎందుకంటే అది మంచి షైనీగా కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి ఇలాగ గిన్నెలు కడిగేటప్పుడు ఎక్కువ ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఇలాగ క్లీన్ చేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అతి తక్కువ లిక్విడ్తో, అంటే కొంచెమే సోప్ లిక్విడ్ ఉన్నా మనకి న్యూస్ పేపర్తో ఎక్కువగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, గిన్నెలన్నీ కూడా నీట్గా తలతల మెరిసేలాగా మీరు ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా చిన్న చిన్న న్యూస్ పేపర్ ముక్కలతో యూజ్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్. పిల్లలైతే పెద్ద ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు కొన్ని కొన్ని తినేసి పక్కన వదిలేస్తూ ఉంటారు. చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు తింటారని ఒక గిన్నెలోకి వేసిస్తాం, వాళ్ళు ఒకటి రెండు తిని వదిలేస్తారు, మెత్తగా అయిపోతాయి, మళ్ళీ తినబుద్ధి కాదు, వాటి స్మెల్ అంతా మారిపోతుంది అనమాట, అస్సలు బాగోవు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఓపెన్ చేసిన ప్యాకెట్లు ఉంటే ఏదైనా ఒక బాక్స్ ఉండే, అంటే మూత ఉండే బాక్సులు కంటైనర్స్ ఉంటాయి కదా, సో వాటిలలో పెట్టేసుకొని దాంట్లో కొంచెం బియ్యం వేసేసి మూత పెట్టేసేయండి. మళ్ళీ మీరు ఎన్ని రోజులకు తీసినా కూడా అవైతే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మీరు పెట్టినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఎన్ని రోజులున్నా వాటి స్మెల్ అనేది అస్సలు మారదు, టేస్టీగా ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్ మరి చూశారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.